హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రైలు గురించి ఒక కొత్త విషయం తెలుసుకుందాం. రైలు చుక్ చుక్ మంటూ హారన్లు వేస్తూ వెళ్తుంటుంది. మీరు గమనించారో లేదో కానీ ఈ హారన్లు రకరకాలుగా కొడుతుంటారు. ఇలా కొట్టడం సరదాకి కాదు, దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. నెంబర్ 1, ఒక షార్ట్ హారన్. రైలు స్టేషన్ నుంచి మరో స్టేషన్కు బయలుదేరుతుంటే ఒక షార్ట్ హారన్ ఇస్తారు. అంటే ప్రయాణానికి రైలు సిద్ధమని అర్థం చేసుకోవాలి. రెండవది, రెండు షార్ట్ హారన్స్. రైల్లోని డ్రైవర్ గార్డుకు సంకేతమిస్తూ రెండు షార్ట్ హారన్ మోగిస్తారు. దాంతో గార్డు సిగ్నల్ క్లియర్గా ఉంది లేనిది డ్రైవర్కు వాకిటాకీ ద్వారా చెబుతాడు. మూడవది, 3 షార్ట్ హార్న్స్. 3 సార్లు షార్ట్ హార్న్స్ మోగిందంటే డ్రైవర్ కంట్రోల్ని రైలు తప్పిందని అర్థం. దీంతో చివర్లో ఉన్న గార్డు వాక్యూమ్ బ్రేక్ లాగుతాడు. వెంటనే రైలు ఆగిపోతుంది. నాలుగవది, 4 షార్ట్ హార్న్స్. 4 సార్లు షార్ట్ హార్న్స్ మోగిందంటే రైల్లో ఏదో ఒక సాంకేతిక లోపం తలెత్తిందని, అది సరిచేసేంత వరకు బండి ముందుకు కదలదని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, ఒక లాంగ్ షార్ట్, ఒక షార్ట్ హారన్. ఇలా హారన్ మోగిందంటే గార్డు బ్రేక్ పైప్ సిస్టమ్ను సిద్ధం చేయాలి. ఆ తర్వాత డ్రైవర్ రైలు ఇంజన్ని ఆన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఆపకుండా హారన్. రైలు ఆపకుండా హారన్ వేస్తుంటే అది ఆ స్టేషన్లో ఆగదని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, 2 లాంగ్ 2 షార్ట్ హార్న్స్. ఈ హారన్తో గార్డు రైలు ఇంజన్ని తన అదుపులోకి తీసుకున్నాడని, డ్రైవర్ ఆధీనంలో రైలు లేదని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, ఆగి ఆగి 2 హారన్లు మోగితే రైలు రైల్వే క్రాసింగ్ దాటుతుందని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, 2 లాంగ్ 2 షార్ట్ హారన్స్. పోతున్న రైలు ట్రాక్లు చేంజ్ అవుతున్నట్లు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, 2 షార్ట్ ఒక లాంగ్ హారన్. ప్రయాణికుడు చైన్ లాగినా, గార్డు వాక్యూమ్ బ్రేక్ లాగినా ఈ విధంగా హారన్ వేస్తారు. నెక్స్ట్, 6 సార్లు షార్ట్ హారన్ మోగిస్తూనే ఉంటే రైలు ఏదైనా ప్రమాదం ఏర్పడితే ఇలా హారన్ మోగించబడుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ హారన్స్ గురించి తెలుసుకున్నాం కదా. మీకు నచ్చినట్టయితే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.